బక్రీద్ పండుగ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల ముస్లిం సోదరులు ఉదయాన్నే మసీదు దగ్గర అందరూ కలుసుకుని ఈద్గా వద్దకు వెళ్లి ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరికొకరు అలయ్ బలయ్ తీసుకుని ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. Market committee chairman Chelukala Tirupati, SI Motiram ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలిపారు. బక్రీద్ పండుగ శాంతి భద్రతల నడుమ సంతోషంగా జరుపుకోవడం జరిగిందని అన్నారు. అనంతరం మైనారిటీ మండల అధ్యక్షుడు మహమ్మద్ సదుల్లా మాట్లాడుతూ బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈద్గా దగ్గర బక్రీద్ వేడుకలు ఘనంగా జరుపుకున్నట్లుగా తెలిపారు. త్యాగం, భక్తి విశ్వాసానికి ప్రతీకగా బక్రీద్ పండుగను జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ ముగిసిన తర్వాత బక్రీద్ పండుగ జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. ఆ అల్లా దీవెనలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని వేడుకున్నట్లుగా తెలిపారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ईद उल अज़हा, ईद बकरीद का दिन है। हमारे रुद्रंगी की कमेटी के तरफ से हमारे देश के तमाम मुसलमानों को और तमाम गैर मुस्लिम हमारे भाइयों को ईद मुबारक। और इस ईद की खुशी में हम अपने तमाम खुशियों को उनके साथ शरीक करना चाहते हैं और अल्लाह ताला से दुआ करते हैं कि हमारे देश में सबको चैन सुकून के साथ रहने की तौफीक अता फ़रमाए। आमीन।
రుద్రంగి మండల ఏఎంసీ చైర్మన్ గారు తిరుపతి గారు కూడా పిలవగానే వచ్చిండు. అతడు కూడా మా ముస్లిం సోదరులకు, మా రుద్రంగి మండల VEMULAWADA నియోజకవర్గ ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అట్లాగనే నిన్న ఆదిశీనన్న, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు కూడా, అతడు కొద్దిగా బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల రాలేకపోయిండు. ఆ అన్నగారు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలిపిండు. కొత్తగా జాయిన్ అయిన సబ్ ఇన్స్పెక్టర్ మోతీరామ్ గారు కూడా వచ్చి ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఒక ఆరుగురి సిబ్బందితోటి భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్ననే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చి మన ముస్లిం సోదరులకు మంచి బందోబస్తు ఇవ్వడం జరిగింది.
హిందూ ముస్లిం భాయి భాయ్ అని ప్రత్యేకంగా బక్రీద్ పండుగను జరుపుకోవడం జరిగింది. ఈ ముస్లిం సోదరుల మధ్యలో మరి అత్యంత ఘనమైనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.